పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మీకోసం ప్రోగ్రాంలో స్పందన కార్యక్రమాల్లో వచ్చిన అర్జీదారులకు భోజన సదుపాయం కల్పించారు నిడమానూరి శివరాంప్రసాద్, మాతాజీ మొబైల్స్ అధినేతలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకటి చిన్న చిన్న చేశారు అయితే ఎవరిని అడిగారు?
ఓకే.
శంకర్.
వెంకట్రావు గారు సైడ్కి రారా. నా సుబ్బన్న తిరిగి ఒకసారి సార్ ఒకసారి.
తెలియజేస్తూ మరి ప్రతి సోమవారం మీకోసం అనే కార్యక్రమంలో ఎస్పీ ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ మన నర్సరావుపేటకు చెందిన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి వారం సోమవారం పూట కలెక్టరేట్లో ఒక రెండు వందల మందికి, అదేవిధంగా ఎస్పీ ఆఫీస్లో రెండు వందల మందికి ఎవరైతే మరి కక్షిదారులు ఉన్నారో మీకోసం ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళందరూ కూడా దగ్గరుండి భోజనాలు వడ్డిస్తున్నారు. మరి ఆర్యవైశ్య ప్రముఖులు కానీ మరి నాయకులు అదే అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కార్యక్రమానికి మన అడిషనల్ ఎస్పీ గారు కూడా రావడం జరిగింది. మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉన్న కార్యకర్తలు, నాయకులు, జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మరి దాదాపు ఐదేళ్ళు ఇట్టానికి కంటిన్యూ చేస్తాము. ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతి సోమవారం ఇదే కార్యక్రమాన్ని చేసేవాళ్ళం స్పందనలో. వాళ్ళ మీకోసం అనే ప్రోగ్రాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి స్వచ్ఛంద కార్యక్రమాన్ని చేయడానికి స్వచ్ఛంద అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. దీనికి మిస్టర్ గ్రాండ్ సుబ్బు కానీ, అచ్యుత్ కానీ, అదేవిధంగా మెట్టుపల్లి మెట్టుపల్లి సత్యనారాయణ గారు, మెహరు సుబ్రహ్మణ్యం అందరూ కూడా రావడం జరిగింది. మరి పోలీసుల అండదండలతోటి, అదేవిధంగా కలెక్టరేట్ ఆఫీసులో ఉన్న ఆఫీసుల అండదండలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది.
నేను శివ మాతాజీ మొబైల్స్
ఇవాళ దాతలు నిడమానూరి శివ, అదేవిధంగా మాతాజీ మొబైల్స్ వాళ్ళు ఇద్దరు కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి విజయవంతం చేశారు. నిజంగా మరి పేద ప్రజల కోసం అన్నదానం చేస్తున్న వీళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.